అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి, మీరు ఎందుకు భయపడుచున్నారు, మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పాను. మీ విశ్వాసం ఎక్కడా అని వారితో అనెను. బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలతో ఆ దోణి నిండి కొట్టుకుంటూ ఉన్నది. ఆ కుటుంబంలో యేసున్నాడు, ఆ కుటుంబంతో యేసున్నాడు. ఆ ఇంటి మీదకి తుఫాన్ వచ్చింది, బాధలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధివంతుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను.